నమస్తే అండి, నేను రోజా. పాకిస్తాన్కి సంబంధించినటువంటి 16 యూట్యూబ్ ఛానల్స్ని లేపేసినటువంటి కేంద్ర ప్రభుత్వం. Breaking news, government of India has banned 16 Pakistani YouTube channels for spreading misinformation. Good news. ఎందుకంటే కమ్యూనల్ వైలెన్స్కి కావచ్చు, అదేవిధంగా భారత్ మీద విష ప్రచారం చల్లడానికి గత కొన్ని రోజులుగా ఈ యూట్యూబ్ ఛానల్స్ అయితే పని కట్టుకొని కూర్చున్నాయి. వాటిలో ఒక 16 వాటి పేర్లు కూడా నేను చెప్తాను. ఆ పేర్లు చూస్తే మీకు అర్థమవుతుంది వాటిలో ఎంత విషం పెట్టుకొని ఉన్నారని. వాటిని బ్యాన్ చేస్తే చేసినారు. వాటికంటే ముందు ఇండియాలో ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ ఉన్నాయన్నమాట. వాటిని కూడా బ్యాన్ చేస్తుంటే దరిద్రం పోయి ఉండేది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న TV69, అర్థం చేసుకోవాలి, పేర్లు డైరెక్ట్గా వాగలేం, ఎందుకంటే పెద్ద పెద్ద మీడియా హౌస్లు చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ ఇంకా పట్టుకోలేదు. TV69 ground report చేస్తాను, వీడియో కూడా చేసిన నేను నిన్న మీడియా ఛానల్స్ మీద. ఆ TV69 మొక్కలు కొన్ని మొలిచినాయి అనమాట, దాంట్లోంచి బయటికి వెళ్ళిపోయిన మొక్కలు. వీళ్ళకి ఇదే పని, అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది. ఒక విషయం చెప్తున్నా, మన మిలిటరీ చేస్తున్నటువంటి చర్యలు కావచ్చు, మన ఆర్మీ వెళ్తున్నటువంటి దారులు కావచ్చు, సమాచారం కావచ్చు, మనం ఉపయోగిస్తున్నటువంటి ప్రాంతాన్ని బట్టి ఉపయోగించేటువంటి వెపన్స్ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఎక్కడా కూడా ఇవ్వకూడదు. కార్గిల్ వార్ సమయంలో ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తే చాలా ఇబ్బంది అయింది. ఎవరంటే నార్త్కి సంబంధించినటువంటి ఒక జర్నలిస్ట్ అనమాట. మరి ఏం చేద్దామని చెప్పేసి ఆ రోజు జర్నలిజం చేశారు, నాకైతే తెలియదు. కానీ అటుపక్క ఆర్టిలరీ గన్స్ అన్ని కూడా పేలుస్తూ ఉన్నాయి. ఆమె గారు ఇక్కడ చెవుల్లో ఒక చెవులు ఇది పెట్టుకొని, ఇంకో చెవులు ఇది పెట్టుకొని, ఇలా పెట్టుకొని రిపోర్టింగ్ చేసినటువంటి పరిస్థితి. మరి చివరికి ఏం సాధించింది? మన జవాన్లు ఎక్కడున్నారు, మన వెపన్స్ ఏంటనేది క్లియర్గా వాళ్ళకి తెలిసింది. మళ్ళీ చెప్తున్నా, ఎవడైనా తీటగాడు ఉంటాడు అంటే ఆ లోకల్గా మన ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి మిలిటరీ వాహనాలు కావచ్చు, ట్యాంకులు కావచ్చు, సో వెపన్స్ కావచ్చు, వెళుతూ ఉంటే కొంచెం తేట ఆపుకోలేనోడు ఎవడైనా సోషల్ మీడియాలో ట్విట్టర్లో పోస్ట్ చేస్తే కనుక వాటిని రిపోర్ట్ కొట్టండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు షేర్ చేయొద్దు, కామెంట్ చేయొద్దు, వాటిని లైక్స్ చేయొద్దు ట్విట్టర్లో మరి ముఖ్యంగా. సో ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది ట్విట్టర్ నుంచి మీరు. కానీ ఇండియన్ పౌర సమాజం చాలా మేల్కొంది, దేశం మీద నిజమైన భక్తి వచ్చింది. ఇంతకుముందు మనం ఏదన్నా ఎక్కడైనా అటాక్ చేస్తే ఆ అడపదడప కనిపిస్తాను అని నేను వాటి గురించి చెప్పడం కరెక్ట్ కాదు. బట్ 2-3 పోస్టులు లేచినాయి అని తెలిసింది. అలా అవ్వంగానే మన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ముందు ఇహ మాకే తెలుసు అని చెప్పేసి వీడియోలు పోస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈసారి అలా చేయట్లేదు. వింత ఏంటంటే మన జబ్బు ఏదైతే ఉందో అది పాకిస్తాన్లో అంటించుకున్నారు. అక్కడ ఉన్నటువంటి జనం ఏదైతే ఉందో వాళ్ళ రోడ్ల మీద ట్యాంకులు కావచ్చు, వెహికల్స్ కావచ్చు వెళ్తూ ఉంటాయి కదా, వాటన్నిటి వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ప్రస్తుతం ట్విట్టర్ టైం లైన్ మొత్తం కూడా అదే అనమాట, వాళ్ళంతా కూడా అదే అనమాట. ఇక ఈ పాకిస్తాన్ బ్యానెడ్ ఛానల్స్ విషయానికి వస్తే కనుక 16 ఛానల్స్ని బ్యాన్ చేస్తున్నారు. అంటే మన దేశంలో, వాళ్ళ దేశంలో ఓపెన్ అవుతుంది కానీ మన దేశంలో ఓపెన్ కాదు. వాటిలో మొదటిది వచ్చేసి డాన్ న్యూస్, తర్వాత వచ్చేసి ఇర్షాద్ భట్టి అంట, నెక్స్ట్ వచ్చేసి సామా టీవీ, నెంబర్ 4 వచ్చేసి ARY news, number 5 వచ్చేసి బోల్ న్యూస్, నెంబర్ 6 వచ్చేసి రాఫ్టార్, 7 వచ్చేసి the Pakistan reference, 8 వచ్చేసి జియో న్యూస్, 9 వచ్చేసి సమా స్పోర్ట్స్, 10 వచ్చేసి GNN, 11 వచ్చేసి ఉజైర్ క్రికెట్, 12 వచ్చేసి ఉమర్ చీమా ఎక్స్క్లూజివ్, 13 వచ్చేసి ఆస్మా షిరాజీ, 14 వచ్చేసి మునీబ్ ఫారూక్, 15 వచ్చేసి సునో న్యూస్ HD, 16th వచ్చేసి 16వ వచ్చేసి రాజీ నామా. ఈ విధంగా 16 యూట్యూబ్ ఛానల్స్ని ఈ రోజున బ్యాన్ చేయడం అయితే జరిగింది. సో వీటన్నిటిని కూడా మన కంట్రీలో బ్లాక్ చేసినారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భారతదేశానికి సంబంధించి ఎక్కడ అటాక్ జరిగినా, ఏ పోస్టుల మీద ఏం జరిగినా, మన మిలిటరీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నా, వాళ్ళు ఏ ఎటు నుంచి ఎటు వెళ్తున్నా, ఏ వెహికల్స్ వెళ్తున్నా, వాటికి సంబంధించి ఒక్క వీడియో వచ్చినా సరే వాటిని రిపోర్ట్ కొట్టండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి కింద కమెంట్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ, వాటిని షేర్ చేయడం కానీ, రీఅప్లోడ్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయొద్దు ట్విట్టర్లో.